నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavathi collections, LB Nagar. ఈరోజు అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ శారీస్ అండి. డైలీ వేర్ కావచ్చు, గిఫ్టింగ్ పర్పస్ కావచ్చు, లేదంటే పండగలకి ఎవరికైనా ఇవ్వాలి అంటే మన ఆఫీస్లో వర్క్ చేస్తున్న వారికి ఇవ్వాలనుకున్నా అలా మీరు ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇంకా పద్మావతి కలెక్షన్స్ నుంచి బడ్జెట్ రేంజ్ అయినా పట్టు చీర అయినా మంచి క్వాలిటీతోటి మనకి ఇస్తూ ఉంటారనే సంగతి మీ అందరికీ తెలిసిందే. పెద్ద స్టోర్ లాంచ్ అయింది ఈవిడ ఒక్కావిడే, ఈవిడ చేత కూడా లాంచ్ చేయించేద్దాం. ఎలా ఉన్నవారు అలాగే ఉన్నారండి డే వన్ నుంచి ఇప్పటి వరకు కూడా. త్వరలోనే లాంచ్ చేయించేసి వారు రిబ్బన్ కట్ చేసేసి ఆ తర్వాత నేను వీడియోలు మానేస్తాను. ఏమంటారు రాణి గారు?
మీకు పెద్ద స్టోర్ కన్నా ఎక్కువ శారీస్ ఉన్నాయి.
మానేయద్దు అది అలా
ఇంకేంటి మీకు కావాల్సింది శారీసా? స్టోరా?
నేను అదే అంటానండి, ఇంటి నిండా శారీస్ అంటే ఇంటి నిండా అని కాదు, స్టాక్ ఆల్ అన్నీ మెయింటైన్ చేస్తున్నారు. అటువంటప్పుడు మంచి స్టోర్ మీరు మీ సొంత ఇల్లే కదా, కింద మంచి స్టోర్ ప్లాన్ చేయండి అని చెప్తున్నాను. మీ అందరి అభిప్రాయం కూడా అదే అయితే కమెంట్ చేయండి. మనందరం సపోర్ట్ ఇస్తే ఆవిడ చక్కగా ముందుకు వెళ్తారు. మీ అందరూ ఆశీస్సులే మాకు కూడా ఏమంటారంటే ముందుకు వెళ్ళటానికి అవకాశం లభించినట్టు అవుతుంది. మీ సపోర్ట్ లేకపోతే మేము లేము, మీ అందరి తర్వాతే మేము. ఇక ఈరోజు మనం చూపించేదండి
ఈరోజు అన్నీ ఏంటంటే చాలామంది కట్నాలకి ఇట్లా తక్కువ రేంజ్ డైలీ యూస్కి అలా మీకు 600 నుంచి 253 వరకు చూపిస్తాను.
అవును అవును తప్పకుండా
అన్ని మినిమం బడ్జెట్ నుంచి పెట్టుబడులకు కానీ, లేకపోతే ఇప్పుడు మీకు ఇలా డైలీ ఇంట్లో కట్టుకునే వాళ్ళకి అలా మరి సిఫాన్ క్యాటలాగ్స్ అనుకోండి, డిఫరెంట్ వెరైటీస్ అన్నీ చూపిస్తాను.
ఓకే అండి, మరి ఆలస్యం చేయొద్దు, ఇంకా రెడీ అండి.
శారీస్లో ఇది వచ్చేసి జూట్ తస్సరు.
ఫస్ట్
జూట్ తస్సరు ఇప్పుడు మీకు ఏంటంటే డైలీ యూజ్ చేయొచ్చు. ఇది ఎట్లా అంటే అట్లా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. ఇది మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బూటీ.
చాలా మనకి ఈజీగా కూడా ఆరిపోతుంది చక్కగా.
ఈజీగా ఆరిపోతుంది. ఇది బ్లౌజ్.
పండగలకి ఇప్పుడు క్రిస్మస్ ఉంది, సంక్రాంతి ఉంది, మనతో పాటు వర్క్ చేసి మన ఇంట్లో వర్క్ చేసేవారు, లేదంటే మన షోరూంలో మనకి ఏదైనా వర్క్ ప్లేస్లో వర్క్ చేసేవారు ఉంటే వాళ్ళు గిఫ్టింగ్ పర్పస్గా కూడా బాగుంటుంది.
అట్లా ఇవ్వడం గిఫ్టింగ్ పర్పస్కి. ఇందులో ఇది ఏంటంటే మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 600కి వస్తుంది.
600. ఓకే
ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, నేను ఇట్లా చూపించేస్తాను. కావాల్సిన వాళ్ళు ఇలా చాలా ఉన్నాయి, అన్నీ ఇస్తే టైం పడుతుందని చెప్పి అలా శాంపుల్ కోసం.
ఓకే. అంటే ఒక 5-6 కావాలన్నా 10 కావాలన్నా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
10, 20, 100 ఇప్పుడు పెళ్ళిళ్ళకు కట్నాల కోసము అలా అడుగుతారు కదా, అలా 100 చీరలు కావాలన్నా రెడీగా ఉంటాయి మన దగ్గర స్టాకు.
అదే కదా గిఫ్టింగ్ పర్పస్. అవును,
100, 200 కావాలన్నా అలా చాలామంది తీసుకెళ్తూ ఉంటారు.
అంటే మన ఇంట్లో శుభకార్యానికి వచ్చిన వాళ్ళకి ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళండి, ఇందులో ఎవరిని కూడా తక్కువ చేసేది లేదు. కొంతమంది 600 అనుకుంటారు, కొంతమంది 6000 అనుకుంటారు. అలా ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళు అనుకునే వారి కోసం మేము అన్ని బడ్జెట్.
అంటే ఇంటికి వచ్చిన వాళ్ళు తీసుకెళ్తున్నారు. కాకపోతే ఎవరైనా దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఇలా బుక్ చేసుకోవాలంటే మనకు చూపిస్తే వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పి చూపిస్తున్నాను నేను. అలా ఇలా ఇంకా చాలా ఉన్నాయి, జస్ట్ నేను శాంపిల్ చూపిస్తున్నాను.
అవును అవును, మనం మాత్రం కొద్దిగా చూపించగలుగుతున్నాం, కానీ మీకు ఇంకా స్టోర్లో చాలా ఉన్నాయండి. అదే చెప్తున్నాను, పద్మావతి గారు ఒక పెద్ద స్టోర్ పెట్టేంత స్టాక్ ఉంది, పెట్టించేద్దామండి త్వరలోనే.
చాలా ఉన్నాయి. <chuckles>
నేనే రిబ్బన్ కటింగ్ చేస్తాను.
ఓకే మీ మాట ప్రకారమే అవుతే ఓకే.
ఇక నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి. Next madam.
ఇది వచ్చేసి డిజైనర్ శారీ. క్లాత్ ఇట్లా మీకు సెల్ఫ్ క్రష్ లాగా ఉండి క్రేప్ వస్తుంది. చాలా స్మూత్ ఉంటుంది. పిల్లల కల్లా ఎవరైనా మన ఏజ్ వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉంటే కట్టొచ్చు, పల్చగా ఏమి ఉండదు.
బాగుంది, కట్టచ్చు.
కాకపోతే చాలా స్మూత్ మెటీరియల్, కొత్త వెరైటీ, సీక్వెన్స్ వస్తుంది.
బాగుంది. సీక్వెన్స్ కూడా ఉందండి చక్కగా.
మళ్ళీ మనకు బ్లౌజ్ కూడా వెరైటీ వస్తుంది.
ఇది బ్లౌజ్ కదా, బ్లౌజ్ బాగుంది, బ్లౌజ్ బాగా ఇచ్చారు.
బ్లౌజ్, ఇది బ్లౌజ్. బ్లౌజ్ బాగుంటుంది.
బడ్జెట్ రేంజ్లో డిజైనర్ శారీ అండి ఇది.
ఇది వచ్చేసి మీకు 1950.
1950 బాగుంది
చాలా బాగుంటుంది. ఈవినింగ్స్కి ఇట్లా పిల్లలు అంటే వాళ్ళు ఈవినింగ్ పార్టీస్కి, బర్త్డేస్కి అలా కట్టుకుంటే చాలా బాగుంటుంది.
కదా, అలా కట్టుకోవచ్చు.
మనం ఈ బ్లౌజ్ వెళ్ళిపోవచ్చు, ఒకవేళ ఏమైనా రెడీగా ఉంటే అలా వేసుకోవచ్చు. ఇది శారీ, ఇది బ్లౌజ్.
బ్లౌజ్
ఇది వచ్చేసి శారీ, ఇది బ్లౌజ్.
1950లో మీకు ఈ శారీస్ వస్తాయండి.
ఇది శారీ, ఇది బ్లౌజ్.
మొత్తం 4 కలర్సా?
టోటల్ 4 కలర్.
మొత్తం 4 కలర్స్.
ఇది వచ్చేసి మళ్ళీ సెమీ డోలా క్రేప్ మేడం. అదే ఇప్పుడు పెట్టుబడులకి గిఫ్టింగ్ పర్పస్ అలా అంటున్నాను కదా, అలా ఇది ఒక మోడలు.
బాగా తీసుకుంటున్నారు. అవును.
ఇందులో కూడా మీకు ఇది కూడా 600కి వస్తుంది మీకు. ఇందులో కూడా డిజైన్స్ ఇప్పుడు ఇందాక చూపించినట్టే అన్ని డిజైన్స్ చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇంకా కావాలంటే కూడా మీకు 50-100 చీరలు కూడా రెడీగా ఉన్నాయి మనకు.
అచ్చా, ఇప్పుడు 650కి వస్తుంది, 600కే వస్తుంది.
600 600 ఇవన్నీ.
ఓకే, మనకి సెమీ డోలాలండి, కానీ ఇవి ఈ మధ్యకాలంలో బాగా డైలీ వేర్కి బాగా వాడుతున్నారు.
ఇది ప్యూర్ డోలా.
ఇంకా చాలా మన్నుతున్నాయి కూడా, చాలా చక్కగా మన్నుతున్నాయి.
అవును,
హాయిగా లైట్ మనకి షాంపూ కానీ సర్ఫ్తో కానీ వాష్ చేసుకుని నీడలో ఆరేసుకున్నా చక్కగా పనిచేస్తాయండి డైలీ యూస్కి.
నార్మల్గా రఫ్ అండ్ టఫ్ చాలా బాగుంటున్నాయి మేడం. వాష్ చేసినా కూడా అసలు డైలీ యూజ్ చేసే వాళ్ళకి చాలా యూజ్ చేస్తున్నారు,
చాలా బాగుంటాయి. అవును, క్లాత్ కూడా బాగుందండి.
బాగుంది.
మనకి ఎన్ని కావాలన్నా సప్లై చేస్తారు కాబట్టి మీకు ఎక్కువ కావాల్సిన వారు మీరు కాల్ చేసుకుని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇలా చాలా ఉన్నాయి డిజైన్స్.
ఇవన్నీ కూడా సెమీ డోలాలో వస్తాయండి మనకి.
ఇవన్నీ సెమీ డోలాస్, అన్నీ 600.
అన్నీ 600. అచ్చా, 600కి శారీ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. కలర్స్ కూడా బాగున్నాయి. చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది. మీరు డిజైన్ బట్టి మీరు సెలెక్ట్ చేసుకుని ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ మధ్యకాలంలో బాగా మంచిగా ఎక్కువగా గిఫ్టింగ్ పర్పస్ అంటే పెట్టుబడులకు కానీ, శుభకార్యాలు జరిగినా కానీ, లేదంటే ఆఫీసులో వర్క్ చేస్తున్న అమ్మాయిలకి అట్లా పెట్టాలి అని అనుకున్నా కూడా, అంటే సర్వెంట్స్కి వాటి పెట్టాలనుకున్నా కూడా ఇవి తీసుకుంటున్నారు. ఇవి డైలీ యూస్కి బాగా
అదే మనకి ఏదైనా మ్యారేజ్ ఉన్నా కూడా పెట్టుబడికి 50-100 అలా కావాలనుకుంటారు కదా, అలా కూడా యూజ్ అవుతాయి మనకి.
ఇస్తారు. ఓకే, మీకు ఎన్ని కావాలన్నా తెప్పించిస్తారండి. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వచ్చేసి ఇది catalogue sarees, designer, daily use wash, daily wash చేయొచ్చు, మిషన్ వాష్ ఎలా అయినా చేయొచ్చు. జార్జెట్ క్రేప్,
జార్జెట్ బాగుంది, చిన్నగా సాటిన్ బార్డర్ స్టైల్లో వచ్చింది.
సాటిన్ బార్డర్ వచ్చేసి పళ్ళు, అది బ్లౌజ్, పళ్ళు కంటిన్యూ వచ్చేసి అది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ కదా, బ్లౌజ్ ఇది
శారీ మొత్తం ఇలా వస్తుంది.
బాగుంది. ఇది ఎంతవరకు వస్తుందండి?
మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 950.
950. డైలీ యూస్కి బాగుంటాయండి ఇవి. 950లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఫ్యాబ్రిక్ బాగుంది.
ఇవి కూడా ఈజీ వాష్, మనం డైలీ వేర్ కట్టుకోవచ్చు. గిఫ్టింగ్ పర్పస్ మీ ఇష్టం, ఇంక మీరు ఎలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు. ఈ బడ్జెట్ రేంజ్ శారీస్ కూడా పద్మావతి కలెక్షన్స్లో ఎక్కువ ఉంటాయండి. మీరు ఇంకా కావాలని ఆర్డర్ పెట్టుకుని కూడా మీరు తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ శారీ
ఇది వచ్చేసి మీకు crepe sari madam.
Crepe.
Crepe మీద ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి చిన్న ఇట్లా పైపింగ్ లాగా వస్తుంది.
ఓకే, ఇది కూడా బాగుంది శారీ. చీర అంతా కూడా మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చింది.
బ్లౌజ్ చిన్న ఫ్లోరల్ వస్తుంది.
ఇది డైలీ యూజ్ వాడుకోవచ్చు.
డైలీ యూజ్ వాడవచ్చు చిన్న చిన్న.
ఎంత ఉందండి ఇది?
ఇది వచ్చేసి 1250.
1250. ఇందులో కలర్స్
అందులో కలర్స్
1250 రూపాయలండి. బాగున్నాయి ఇవి ఫ్లోరల్ తోటి. క్రేప్ కదా, క్లాత్ కూడా బాగుంది.
క్యాటలాగ్స్ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వచ్చేసి ఇది సెమీ డోలా క్రేప్ మేడం. దానికి ఇప్పుడు ఈ ప్యాచ్ వర్క్ అనేది ఫ్యాషన్ ఉంది కదా,
చూడండి, అసలు మనం ప్యూర్ పట్టు నుంచి సెమీ వరకు కూడా ఇలా వచ్చేసాయి. అంటే ఎవ్వరికీ కూడా డిసప్పాయింట్ కావక్కర్లేదు. కాస్ట్లీలో కొనుక్కునేవారు కాస్ట్లీలో కొనుక్కోవచ్చు, చిన్నగా కొనుక్కునేవారు చిన్నగా కొనుక్కోవచ్చు.
తక్కువ అంతే.
బాగుంది శారీ.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ మనకి చిన్నగా బాందని ప్రింట్ తోటి వచ్చింది.
కాంట్రాస్ట్ చిన్న బూటీ.
ఎంతవరకు ఉందండి ఈ శారీ?
ఇది వచ్చేసి 850 మేడం.
850.
After discount 850.
850 రూపాయల్లో మీకు ఈ శారీస్ వస్తాయండి. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇవి కూడా మీకు ఎక్కువ మొత్తంలో పద్మావతి గారు సప్లై చేస్తారు కాబట్టి మీకు ఆర్డర్ పెట్టుకోవచ్చు, తీసుకోవచ్చు. శారీ బిజినెస్ వాళ్ళు కూడా మీరు హాయిగా తీసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి ఇదే డిజైన్లో ఇంకొక డిజైన్, ఇదే క్లాత్ మీకు
సేమ్ ఫ్యాబ్రిక్లో మనకి మళ్ళీ కింద మారింది, ఇక్కడ బార్డర్ మారింది, బాగుంది.
స్కాలప్ వచ్చి.
తక్కువ బడ్జెట్లో మంచి పార్టీ వేర్లాగానండి, అంటే మీకు అనుకున్న బడ్జెట్లో మీరు తీసేసుకోవచ్చు.
అవును,
నెక్స్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇందులో వైట్ అండ్ బ్లాక్ కామను, ఇట్లా డిజైన్స్ మారుతాయి.
మిడిల్లో డిజైన్ మారుతూ ఉంటుంది. ఇది కూడా 850.
టోటల్ ఇందులో 850.
ఓకే, నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వచ్చేసి
ఇది కూడా బాగుంది.
ఇది కూడా సెమీ డోలా వచ్చేసి మీకు సీక్వెన్స్ వస్తుంది,
సీక్వెన్స్ వచ్చింది, కొంచెం మనకి ఏమంటారంటే డిజిటల్ ప్రింట్, కొద్దిగా హడావుడిగా కనిపిస్తుంది చీర.
డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇట్లా జెరీ లైన్స్ వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అచ్చా. గిఫ్టింగ్ పర్పస్ శారీస్ అండి ఇవన్నీ కూడా బాగున్నాయి. అంటే డైలీ యూజ్కి కూడా బాగుంటాయి.
డైలీ యూస్కి బాగుంటాయి మేడం, మంచి పార్టీ అంటే.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది కూడా 850.
850.
ఇందులో కలర్స్ పింక్.
850లో 850 రూపాయల్లో మీకు ఈ చీరలు వస్తాయండి. ఈ కలర్ చాలా బాగుంది.
మంచి కలర్స్ వస్తున్నాయి. చిన్న మంగళగిరి బార్డరు, చీరంతా జరీ లైన్స్ వచ్చాయి, డిజిటల్ ప్రింట్ వచ్చింది. మీకు ఏదైనా నచ్చితే తీసేసుకోండి. మీకు ఎన్ని కావాలన్నా కూడా పద్మావతి గారు ఇస్తారు కాబట్టి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీ ఇది ఆర్గంజా అనుకుంటా కదా.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఇది కొంచెం లైట్ ఆర్గంజా మిక్స్ లాగా ఉంటుంది, కానీ పల్చగా ఉండదు.
అవును, పలచగా లేదా పిల్లలకి చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
బాగుంటుంది. ఇది కూడా మళ్ళీ స్కాలప్ బార్డర్ వస్తుంది,
మరి కింద మనకి బార్డర్ కూడా కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది, రెండు వైపులా కూడా చిన్న స్కాలప్ బార్డర్ వచ్చింది.
పెద్ద మళ్ళీ స్కాలప్
బ్లౌజ్ ఇలా ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చింది.
ప్రింటెడ్ వస్తుంది.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది కూడా 850 మేడం.
850,
ఇందులో కలర్.
850 రూపాయలు. అన్నీ కూడా చూడండి బడ్జెట్ రేంజ్లో మనకి గిఫ్టింగ్ పర్పస్గా ఎలా వాడుకోవాలంటే అలా మీ ఇష్టం. ఇంకా అది క్వాలిటీ బాగుంటాయి. అందుకే నేను పద్మావతి గారి దగ్గర ఈ ధర నుంచి కూడా చేస్తానండి, ఇంకా అన్ని చోట్ల చేయను. ఇక్కడ ఎక్కువగా నేను చేయడానికి చిన్న చిన్న శారీస్ అప్పుడప్పుడు మేము చూపించడానికి గల కారణం ఏంటంటే క్వాలిటీ బాగుంటాయి, డిజైన్స్ బాగుంటాయి, మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. అంతా కూడా న్యూ స్టాక్. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
ఇది కూడా డోలా క్రేప్ మేడం. డోలా క్రేప్ మీద చెక్స్ వచ్చేసి కింద మనకు border double border వస్తుంది,
double border స్టైల్లో ఒకటేమో జరీ బార్డరు, పైన మళ్ళీ ప్రింటెడ్ బార్డర్ వచ్చింది.
ప్రింటెడ్ బార్డర్.
ఇది కాంట్రాస్ట్ వచ్చింది, బాగుంది ఇది కూడా.
బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది, చెక్స్ వచ్చేసి.
ఇది ఎంత ఉంటుందండి?
ఇది కూడా 850 మేడం.
ఇవి బాగా మన్నుతున్నాయి, డైలీ యూజ్గా కూడా బాగుంటున్నాయి, వాష్ చేసేసుకున్నా ఈజీగా ఆరిపోతున్నాయి, బాగుంటున్నాయండి.
ఇది కలర్ దేనికైనా ఇంకా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది మీకు.
కలర్స్ బాగున్నాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అలాగే ఇవి గిఫ్టింగ్ పర్పస్గా మీకు ఎక్కువ కావాలనుకున్నా కూడా మీకు పద్మావతి గారు తెప్పించిస్తారు కాబట్టి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
సేమ్ పీస్ రెడీగా ఉంటాయి మేడం. చాలామంది 50-100 పీసులు తీసుకెళ్ళిపోతూనే ఉంటారు.
బాగున్నాయి శారీస్, కలర్స్ బాగున్నాయి చూడండి. ప్యూర్లో కూడా రావు అంత మంచి కలర్స్ వచ్చాయి కదా.
క్లాత్ కూడా బాగుంది, ఎంత బాగుంది.
క్లాత్ కూడా బాగుంది. ప్యూర్లో మనకి అసలు ఇంత మంచి కలర్స్ రావండి, ఎంత బాగున్నాయి చూడండి. క్లాత్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ సెమీ డోలా కొంచెం జూట్ మిక్స్ అయినట్టుందేమో కదా, crush
ఇది crush saris. ఇది క్లాత్ క్రష్ క్రేప్ అంటారు ఇది.
crush crepe digital print తోటి వచ్చింది.
చాలా స్మూత్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది మీకు. ఇట్లా అట్లా అని మీకు నార్మల్ వాష్.
బాగుంది. బార్డర్ కూడా మనకి చిన్న జరీ బార్డర్ స్టైల్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దామండి. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లెయిన్ బాగుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది వీటికి. బ్లౌజులు కూడా నీట్గా ఇస్తాడు,
ఒకవేళ అది తీసుకోవచ్చు, లేదంటే ఇంట్లో ఏదైనా ఉన్నా ఇట్లా మేనేజ్ చేసేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు 1150 మేడం.
1150 పడుతుంది. ఓకే,
ఇందులో కలర్స్,
కలర్ ఇది బాగుంది, ఎంత బాగుందో
కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి మేడం.
కదా, చాలా బాగున్నాయి.
ఇది కూడా, ఇది చూడండి ఇంకా ఇందులో 6
అదే అన్న, ప్యూర్ లుక్ కూడా ఇవ్వరండి అసలు. ఇదే చీర మనకి ఏదైనా మంచి ఆర్గంజాలో దొరికితే బాగుండు, వెంటనే కొనుక్కుందరు, అంత బాగుంది కలర్. అంటే ఇది కొనుక్కోకూడదా అని కాదు కానీ డైలీ వేర్ చీరలు ఇప్పటికే బోల్డ్ ఉన్నాయి. ఆ డైలీ వేర్ చీర కట్టే ఛాన్స్ ఎక్కడ, షూటింగ్కే సరిపోతుంటే.
మీకు షూట్స్కే సరిపోతుండే.
ఇది కూడా బాగుంది. ఇది కూడా మన ఫ్లోరల్ ప్రింట్లా వచ్చింది, సేమ్ fabric అనుకుంటా కదా.
ఇది కూడా crush సేమ్ ఫ్యాబ్రిక్. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది మేడం, మెత్తగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
మెత్తగా ఉందండి క్లాత్.
చిన్న చిన్న ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది. ఇవన్నీ డైలీ వేర్ బాగా మన్నుతాయండి. మీరు లైట్గా ఎక్కువ మరీ బ్రష్ కొట్టేయకుండా జస్ట్ అట్లా షాంపూ వాటర్లో వాష్ చేసుకుని అలా నీడ పట్టున ఆరేసుకుంటే చీర పాడవదు. గిఫ్టింగ్ పర్పస్గా కూడా బాగుంటాయి. ఇది బాగుంది చూడండి, చెప్తున్నా కదా ప్యూర్కి ఇవ్వరు అసలు ఇలాంటి కలర్స్.
Combinations super madam.
సూపర్గా ఉన్నాయి. అదే అంటున్నా, ఎంత బాగుంది ఇది చూడండి, ఎంత బాగుందో,
కలర్స్ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి.
చాలా బాగా ఇచ్చారు. అవును అవును,
క్లాత్ కూడా అట్లనే ఉంది, డైలీ యూస్కి అసలు చాలా బాగుంటుంది.
మంచి కలర్స్ వచ్చాయండి. మీకు ఏదైనా నచ్చినా కూడా ఒకటైనా కూడా తీసుకోవచ్చు, బల్క్గా తీసుకోవాలని రూల్ ఏమీ లేదు. ఒకటి కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇవే చీరలు మీరు హోల్సేల్కి వెళ్ళి తీసుకుంటారంటే ఒకటి ఇవ్వరు మీకు, పొరపాటును కూడా రాదు ఈ ధరకి. కాకపోతే మనకి ఏంటంటే ఇక్కడ ఒకటి ఎక్కువ ప్రాఫిట్లు ఉన్నా లేకపోయినా అందరూ అలవాటు అవ్వాలనే ఉద్దేశంతో ఇవ్వడమే అంతే.
అంతే.
నెక్స్ట్
ఇది కూడా అదే ఫ్యాబ్రిక్, కాకపోతే కొంచెం క్లాతులు కొద్ది కొద్దిగా డిఫరెంట్ అంతే. ఇది ఇంకొంచెం క్రష్ ఎక్కువ
ఇది కూడా బాగుంది, కొంచెం క్రష్ కానీ సాఫ్ట్ ఉందండి, బాగా సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్ ఉంది, చాలా సాఫ్ట్ ఉన్నాయి.
గిఫ్టింగ్ పర్పస్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఇది కూడా బాగుంది.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ ఎంత పడచ్చండి ఇది?
ఇది కూడా అంతే మేడం, 1150.
అంతే
ఇందులో కూడా కలర్స్
1150లో మీకు ఈ శారీస్ వస్తాయండి. ఇందులో కూడా కలర్స్ బాగున్నాయి. ఇది ఎంత బాగుందో కలర్ కదా, చాలా బాగున్నాయి కలర్స్.
చూడండి, కలర్స్ బాగున్నాయి.
క్లాత్ కూడా బాగుందిలేండి, కలర్స్తో పాటు క్లాత్ కూడా చాలా బాగుంది.
బాగుందండి క్లాత్ చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది. మనకు చిన్న చిన్న వాటికి ఇట్లా కట్టుకొని వెళ్ళిపోవచ్చు, జర్నీస్ కూడా బాగుంటుంది.
అవును, జర్నీస్ కూడా బాగుంటుంది. తీసుకోండి అమ్మా ఇది. నెక్స్ట్ శారీ
ఇది చూడండి, ఇది కూడా ఇంకా మెత్తగా ఉంది చూసారా.
మెత్తటి ఫ్యాబ్రిక్, హాయిగా ఉంది చీర అసలు. మధుబని ప్రింట్ పైగా దీనికి చూడండి, బార్డర్ ఇలా ఇచ్చి మధుబని ప్రింట్
లైట్ వెయిట్, ఎంత లైట్ వెయిట్, మంచి మెత్తగా డైలీ యూజ్ చేసుకోవచ్చు. జర్నీస్కి ఏదైనా ట్రిప్లో పోతే చిన్న చిన్న వాటికి కట్టుకోవచ్చు అలా.
కట్టుకోవచ్చు, తొందరగా ఆరిపోతాయి కూడా. యాత్రలకు వెళ్ళే వాళ్ళకైతే ఇంకా బాగుంటాయి చక్కగా.
అదే అంటున్నాను, మంచిగా ఉంది. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడు,
ఇది బ్లౌజ్. క్లాత్ బాగుందండి, మధుబని ప్రింట్ స్టైల్లో వచ్చింది, క్లాత్ బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఎంత ఉందంటారు ఇది?
ఇది కూడా అంతేనండి, 1150.
అంతేనా? ఇది కూడా మీకు 1150లో వస్తుందండి.
అంటే ఇవాళ వీడియోలో ఏంటంటే 700 నుంచి స్టార్ట్ చేసి 1150 అంతే, ఇంకా అంతమించి ఎక్కువ కూడా లేవు. మీకు ఎలా కావాలంటే అలా, ఎన్ని కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి మాత్రమే కాదు, పద్మావతి కలెక్షన్స్లో ఇంకా చాలా ఉన్నాయండి, చాలా శారీస్ ఉన్నాయి. ఇవి ఎక్కువ మొత్తంలో కావాలన్నా కూడా మీరు టైం ఏమైనా ఇవ్వాలో వెంటనే ఇచ్చేసేయచ్చా?
వెంటనే ఇచ్చేస్తాం.
వెంటనే ఇచ్చేసేయచ్చు. మీకు మీరు ఆర్డర్ పెట్టుకుంటే మీకు కొరియర్ చేసేస్తారు. శుభకార్యాల నిమిత్తం మీరు బయటికి వెళ్ళి పెట్టుబడి చీరల కోసం శ్రమపడి ఆ ఫ్యాబ్రిక్లు చూడలేక వెతుక్కోలేరు కాబట్టి హాయిగా ఇలా శుభ్రంగా తీసేసుకోండి. మీకు మంచి క్వాలిటీ వస్తుంది, మంచి ధర కూడా వస్తుంది. లేదు ఇంటికి వచ్చి చూసుకుంటామంటే పట్టు నుంచి ఫ్యాన్సీ వరకు, అంటే ఈ ధర వరకు కూడా మీరు చూసుకోవచ్చు. Padmavathi collections, LB Nagar. నేను ఫోన్ నెంబర్ అన్నీ కూడా ఇస్తాను. మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. మీరు కమెంట్ చేయండి. చాలామంది ఏంటంటే మాకు బడ్జెట్ రేంజ్ చూపించరు, మీరు అన్నీ కాస్ట్లీ అంటారు. కాస్ట్లీతో పాటు బడ్జెట్ చూపించాలంటే ఇలా క్వాలిటీ కొంచెం మంచిది రావాలి. ఏదేదో చీరలు నేను చూపించలేనండి. మీరు ఒక 800 1000 రూపాయలు పెట్టి మీరు కొన్నారంటే మీకు అది వర్త్ కిందకి ఉండాలి. సో అది మన పద్మావతి కలెక్షన్స్లో ఎప్పుడు ఎక్కువ ఉంటాయి. మీరు ఎన్ని కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you so much madam.
Thank you.
Thank you అండి.